హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela24 Cars Delhi. ఇవాళ నేను వచ్చేసి ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చి లీలా మణికంఠ. నాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్, వెస్ట్ గోదావరి, భీమవరం అన్న. ఇవాళ మనం తీసుకొచ్చింది వచ్చేసి మారుతి విటారా బ్రెజా, 2016, 9th month registration. ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ముందు వెహికల్ చూడండి. పాస్. ఒకసారి వెహికల్ నెంబర్ చూడండి అన్న, DL 12 CK 4566. ఒకసారి వెహికల్ చూసుకోవచ్చు. దీనికి ఫాగ్ ల్యాంప్స్ కూడా LED lamps sir after market వేయించుకున్నారు. ఎల్ఈడి ల్యాంప్స్ చూసుకోవచ్చు. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ కూడా వేయించుకున్నారు. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి 40% ఉన్నాయి. After market alloy wheels. మనకి బండి వచ్చేసి ఎల్డీ ఆప్షనల్ అన్న. దీనికి వచ్చేసి టూ పవర్ విండోస్ వస్తాయి. ఫ్రంట్ సెంట్రల్ లాకింగ్ వస్తుంది. కీస్ నుంచి రాదు లాకింగ్, మనకి ఇక్కడ లోపల నుంచి వస్తుంది. మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది. ఓకే, ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. Well maintained vehicle. Knob వచ్చేసి సార్ కొంచెం మాడిఫై చేసుకున్నారు నాబ్ కూడా. మనం కావాలంటే ఆ నాబ్ కావాలితే ఆ నాబ్ వేయించుకోవచ్చు. అది ఎంత ఉండదు, జస్ట్ 300, 400 నాబ్. మారుతి నుంచి నాబ్ సార్ మాడిఫై చేసుకున్నారు. దీనికి వచ్చేసి ఒక ఎయిర్ బ్యాగ్ కూడా వచ్చింది స్టీరింగ్లో. లైటింగ్ ప్లేట్ బ్రీజా. మనం కావాలంటే బకెట్ సీట్స్ చేయించుకోవచ్చు అన్న. ఇది వచ్చేసి బ్యాక్ పవర్ విండోస్ రావన్న, ఎందుకంటే ఇది LD optional. Back power Windows రావు. మనం కావాలంటే వేయించుకోవచ్చు, అది పెద్ద వర్క్ కాదు. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అనేది బాగున్నాయి. బ్యాక్ టైర్స్ కూడా మనకి 40%ఏ ఉన్నాయి. సరే, అండర్ బాడీ చూపిస్తాను చూడండి. అండర్ బాడీ చూసుకోండి అన్న, మనకి ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. నిన్న ఫుల్గా రైన్ పడింది ఢిల్లీలో. అది కొంచెం ఏదైనా డస్టింగ్ ఉంటే ఉంటుంది, కానీ మనకి రస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు. మనకి బ్రీజాకి వచ్చేసి బూట్ స్పేస్ అనేది బాగుంటుంది మన లగేజీకి దానికి. 2016 LD option అన్న, సింగిల్ ఓనరు, వెల్ మెయింటైన్డ్. ఎక్కడా రస్టింగ్ లేదు, మనం అక్కడ చూసుకోవచ్చు బాడీలో. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ వేయించుకున్నారు సార్. మనకి హెవీ స్క్రాచెస్ కూడా ఎక్కడ లేదన్న. చిన్న చిన్న డెంటింగ్ ఉన్నాయి, లైట్గా లైట్గా స్క్రాచెస్ ఉన్నాయి. హెవీ స్క్రాచెస్ అనేది లేదు. ఇంటీరియర్ చాలా బాగుంది. బ్రిజా నెంబర్ ప్లేట్ మంది అది.
డైరెక్ట్ పార్టీ వెహికల్ అన్న, ఎందుకంటే నేను వర్షం పడింది ఆల్రెడీ ఢిల్లీలో, అందుకే కొంచెం డస్ట్గా ఉంటుంది వెహికల్. సార్ హౌస్ ఇదే. నేను డైరెక్ట్గా గేటెడ్ కమ్యూనిటీ లోపలికి వచ్చి తీసుకుంటున్నాను. ఇది సార్ ఉండే హౌస్. వెహికల్ అయితే ఇంజిన్ అయితే సీల్డ్ అన్న, చాలా బాగుంది. నేను ఒకసారి ఇంజిన్ చూపిస్తాను చూడండి. ఓకే, ఇది వచ్చేసి రైట్ సైడ్ యాప్రాన్ అన్న, రైట్ సైడ్ యాప్రాన్ ఇది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్ చూసుకోవచ్చు. నేను చూసి చూపిస్తాను. ఓకే చూడండి, కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగే. 100% non accidental vehicle, 110%. ఎక్కడ మనకు ఆయిల్ లీకేజెస్ అనేది లేదు. బ్యాటరీ వచ్చేసి అమరాన్ బ్యాటరీ ఉంది. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. స్టార్ట్ కరో. ఓకే, మన గేజ్ చూసుకోవచ్చు. గేజ్ నుంచి ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కానీ స్మోక్ కానీ ఏమీ లేదు. సరే, యాక్సిలేటర్ కూడా ఇస్తున్నాం. ఓకే, ఒక్కసారి ఇంజిన్ అనేది మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేపిస్తాను. ఆఫ్ చేసాను, మళ్ళీ ఆన్ చేస్తున్నాను చూడండి. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? 100కి 110% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. కంపెనీ నుంచి వచ్చిన పట్టీస్ ఉన్నాయి. జస్ట్ ఎల్డీ ఆప్షన్. దీనికి బ్యాక్ పవర్ విండోస్ రావంతే. After market company alloy wheels కూడా ఎంచుకున్నారు సార్. కంపెనీ నుంచి అలో వీల్స్, దీనికి కంపెనీ నుంచి అలో వీల్స్ కూడా రావు, కానీ సార్ ఆఫ్టర్ మార్కెట్. ఓకే అన్న, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. వెహికల్ మనం ఇప్పుడు డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. 2016 manufacturing, 16 registration, LDA optional, after market sir బయట నుంచి అలో వీల్స్ చేయించుకున్నారు. దీనికి 2 పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ వచ్చి పవర్ విండోస్ రావన్నా కావాలంటే మనం ఇక్కడ ఢిల్లీలో వేయించుకోవచ్చు, తక్కువలోనే అవుతుంది. దీనికి 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, ఫస్ట్ పార్టీ. మనకి రీసెంట్గా క్లచ్ కూడా సార్ రీసెంట్గానే చేయించుకున్నారు. మనకి హెవీ ఎక్కడ స్క్రాచెస్ లేవు, లిటిల్ బిట్ స్క్రాచెస్ ఉన్నాయి. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇంకోసారి చెప్తున్నాను, ఇది డ్రైవ్ వచ్చేసి 92,000 తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, సింగిల్ ఓనర్ బండి 92,000 తిరిగింది. ఢిల్లీలో ఉంది. ఇది ఆంధ్ర తెలంగాణ ఎక్కడా లేదు, నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 3,85,000 చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఏమైనా లిటిల్ బిట్ ఉంటుందన్న, ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి, నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. 3,85,000 చెప్తున్నారు. ఢిల్లీలో ఉంది బండి. LD option, single owner, 2 keys available ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఇప్పుడు వరకు ఇంజిన్ సీల్డ్, బయట ఎక్కడా చేయించలేదు. మీరు కావాలనుకుంటే ఫైనల్ ప్రైస్ నాకు కాల్ చేస్తే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఓకేనా, బాయ్.